మనందరం కూడా ముందుకు సాగడానికి ఈ రోజు మీ వెంట నేను ఉంటాను. రాష్ట్ర భావి తరాల కోసం మనమందరం కలిసి కలిసి పనిచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైనికులుగా ముందుకు సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి వారందరి ఆశ వారందరి ఆశలు నెరవేరాలంటే ఈ రోజు మనం చూడాలి, మనం అందరం కూడా నడుం బిగించాలి. ఈ దుర్మార్గపు ప్రభుత్వం మీద మనం అందరం కూడా ముందుకు కదిలి అందరూ చేతులు వేళ్ళని కలిస్తే బలమవుతాయి కాబట్టి పీడికెళ్ళి బిగించి మనం అందరం కూడా ముందుకు సాగడానికి నరేంద్ర మోదీ గారి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కి రావాలంటే, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మనం అందరం కలిసి మన అమూల్యమైన ఓటును ఎంపీగా కమలం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే రాష్ట్రంలో కూడా మనకి ఎమ్మెల్యేగా ఎవరైతే కూటమి అభ్యర్థులుగా ఉన్నారో ఇక్కడ సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్న బోనెల విజయ్ గారికి కూడా మీ అందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థులు కూడా ఉన్నారు. రంపచోడవరం నుంచి వచ్చిన మున్సిపాలిటీ మరియు మండల్ అసెంబ్లీ నుంచి వచ్చిన టీడీపీ లీడర్స్, టీడీపీ శ్రేణులు, bjp కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే అశేష ప్రజానికానికి, నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నా నామినేషన్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ఎండలనుక అందరూ కూడా ఇక్కడ నిలబడినందుకు మీరందరికీ కూడా మీరు చూపిస్తున్న ప్రేమకు రకరకాలైన వాగ్దానాలు ఇస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు మోసం చేసిన పరిస్థితి చూస్తున్నాం. మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయి, యువకులకు ఉపాధి లేదు, జాబ్ క్యాలెండర్ పేరుతో మనల్ని మోసం గురి చేశారు. అలాగే చూస్తే మన రాష్ట్రంలో ఈరోజు land scam, sand scam, liquor scam, drug గుర్తుపెట్టుకోవాలి. మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో, మన కేంద్రంలో ఉన్న bjp అలాగే నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన ఇండియాని విశ్వ గురువులా పెట్టాలని చూస్తుంటే మన రాష్ట్రం అయితే అధోగతి పాలైన పరిస్థితి, ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మన మేనిఫెస్టోలు ఈ రోజు సామాన్య ప్రజల మేనిఫెస్టో.
ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే దేశం కోసం చిత్తశుద్ధిగా పనిచేస్తారో ఒక విజనరీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారు అయితేనే, అలాగే ఏసీ గదుల్లో కూర్చుని హాయిగా జీవితం గడపగలిగే కూడా ప్రజల కోసం, మీ కోసం నేను వస్తానని చెప్పి, నేను సైతం అని చెప్పి అసెంబ్లీ నుంచి వచ్చిన టీడీపీ లీడర్స్, టీడీపీ శ్రేణులు, బీజేపీ కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే అశేష ప్రజానికానికి, నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా నామినేషన్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ఎండలనుక అందరూ కూడా ఇక్కడ నిలబడినందుకు మీరందరికీ కూడా మీరు చూపిస్తున్న ప్రేమకు నేను సదా కృతజ్ఞురాలని. మీ ఆఫీస్ నుంచి నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఏడు సార్లు పార్లమెంట్ ఆఫ్ ఇండియాలో సభ్యులుగా ఉంటూ ఆరు సార్లు లోక్సభలో గెలిచి, ఒకసారి రాజ్యసభలో, అలాగే నాలుగు సార్లు మంత్రిగా పనిచేసి మన గిరిజన అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. అలాగే ఈరోజు Ministry of Steel and Rural Development, మన గ్రామీణ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన ఫగ్గన్ సింగ్ కులస్తే గారికి, సోదరులకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరి తరఫున.